కుబేరుడి గర్వానికి వినాయకుడు ఎలా బుద్ధి చెప్పాడో మీకు తెలుసా? ఒకరోజు కుబేరుడు అనుకున్నాడు, ఈ లోకంలో నన్ను మించిన వాడు లేడు, దేవతలే నా అతిథులవ్వాలి అనగానే శివుడు పార్వతీదేవిని వినాయకుడిని విందుకు పిలిచాడు. శివుడు చిరునవ్వుతో అన్నాడు, కుబేర, నా కుమారుడు వినాయకుడిని పంపిస్తాను, అతనికే విందు పెట్టు. కుబేరుడు లోపల నవ్వుకుంటున్నాడు, ఒక చిన్న పిల్లగాడికేనా, నా సంపద ముందు ఇతడెంత? కానీ అతనికి తెలియదు అదే చివరి గర్వం అని. వినాయకుడు భోజనం మొదలు పెట్టాడు. ఒక పాత్ర, రెండు పాత్రలు, పర్వతాలంతా అన్నం, సముద్రాలంతా పాయసం. అయినా వినాయకుడు ఆగలేదు. ఒక్కసారిగా భయంకరమైన స్వరం వినిపించింది, కుబేరా, ఇంకా ఆకలి. కుబేరుడి సంపదంతా ఖాళీ, బంగారం కరిగిపోయింది, రత్నాలు మాయమైపోయాయి, అతని నగరం కంపించింది. భయంతో వణికిపోయిన కుబేరుడు చివరికి వినాయకుడి పాదాల వద్ద పడిపోయాడు. అప్పుడు వినాయకుడు ఒక్క మాట అన్నాడు, గర్వంతో సంపద చూశావు, కానీ భక్తితో శక్తిని చూడలేదు. అంతే, కుబేరుడు గర్వం శూన్యమైంది. ఆ రోజు నుంచి సంపదకు అధిపతి అయినా వినయం లేకపోతే నాశనం తప్పదని లోకానికి తెలిసింది. ఈ కథ నుంచి ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, గర్వం వస్తే వినాయకుడు కూడా భయంగా మారుతాడు. భక్తి మాటల్లో కాదు, చేతల్లో ఉంటుంది. ఆ చేతితో లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.